వరుస ఘటనలు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? హద్దు మీరుతున్న తెలుగు తమ్ముళ్లు అధినేతకు తలనొప్పులు తెస్తున్నారా? బాబు మరోసారి సంక్షోభాన్ని ఎదుర్కోబోతున్నారా? ఆగస్టు సంక్షోభాన్ని 2 నెలల ముందే చూస్తున్నారా అంటే అవునని అంటున్నాయి తాజా పరిణామాలు.
ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పత్తికొండ హత్య, పార్టీ పరువును బజారుకేడుస్తున్న అద్దంకి గొడవ, నేతలు అధికారులకు దూరం పెంచిన ఖాకి వర్సెస్ ఖద్దరు వివాదం, బీజేపీ టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధం, టీడీపీ బీజేపీ పొత్తుపై అమిత్ షా అనుమానాస్పద వ్యాఖ్యలు.
अभी तो हमारा टीडीपी के साथ आंध्र प्रदेश में चुनावी समझौता, जो कहना था वो कह दिया। अभी तो हमारा चुनावी समझौता आंध्र प्रदेश के अंदर टीडीपी के साथ।
మే నెలలో ప్రతి అంశం టీడీపీకి అధినేతకు తలనొప్పిగా మారిందా? ఏపీలో చంద్రబాబు పగ్గాలు చేపట్టిన తర్వాత రాయలసీమలో చిన్నపాటి ఘర్షణలు మినహా చెప్పుకోదగ్గ ఫ్యాక్షన్ గొడవలు చోటు చేసుకోవటం కాస్తంత ఊరటనిచ్చింది. కానీ ఈ నెలలో కర్నూలు జిల్లాలో పత్తికొండ వైసీపీ ఇన్ఛార్జ్ నారాయణరెడ్డి హత్య మళ్లీ ఫ్యాక్షనిజాన్ని తెరపైకి తెచ్చింది. హత్య జరిగిన తీరు, అందులో డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కుటుంబం పాత్ర ఉందన్న ఆరోపణలు ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఇదే విషయమై గవర్నర్ను కలిసిన వైసీపీ 3 ఏళ్లలో హత్య కేసుల నుంచి తప్పించుకున్న టీడీపీ నేతల వివరాలను బయటపెట్టింది. మొత్తం 132 జీవోల ద్వారా టీడీపీ నేతలు వివిధ కేసుల నుంచి బయటపడ్డారని వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు.
తెలుగుదేశం పార్టీ వారు ఏదైతే కేసుల్లో ఉన్నారో ఆ కేసులన్నీ ఉపసంహరించుకుంటూ దాదాపుగా 132 జీవోలను ఇష్యూ చేసి తెలుగుదేశం వాళ్ళు చేసిన క్రైమ్స్ నుంచి వాళ్ళను విముక్తులను చేస్తూ కేసులు గవర్నమెంట్ విత్డ్రా చేసుకున్న జీవోలు 132 జీవోలు.
ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి, కరణం వర్గాల మధ్య దశాబ్దాల తరబడి పోరు సాగుతోంది. దీన్ని అంతగా పట్టించుకోని చంద్రబాబు కరణం బలరాం వద్దని వారిస్తున్నా గొట్టిపాటి రవిని పార్టీలోకి చేర్చుకోవడంతో ఇరు వర్గాల మధ్య పోరుతో మరోసారి పార్టీ పరువు బజారున పడింది. వర్గపోరులో కార్యకర్తలు దారుణ హత్యకు గురవటం, పార్టీ సమావేశాల్లో బహిరంగంగా ఘర్షణకు దిగటం పార్టీ పరువును నడివీధిలో నిలబెట్టింది.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఖద్దరు వర్సెస్ ఖాకి పోరు హీట్ పుట్టిస్తోంది. జిల్లాలో మొత్తం సీట్లను గెలుచుకున్న టీడీపీ అదే స్థాయి హవా కొనసాగించలేకపోతోంది. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్లు ఏకంగా అధికారులపై దాడికి దిగుతూ పార్టీకి నష్టాన్ని కలిగిస్తున్నారు. తాజాగా ఎమ్మెల్యే రాధాకృష్ణ వ్యవహారం పోలీసు ఉన్నతాధికారులకు ప్రజాప్రతినిధులకు మధ్య ఉన్న సంబంధాలపై ప్రభావం చూపుతోంది. ఎమ్మెల్యేలంతా ఎస్పీ తీరుకు నిరసనగా తమ గన్మెన్లను సరెండర్ చేయటం సమస్యను జటిలం చేసింది. చివరకు ఎమ్మెల్యే తన పంతం నెగ్గించుకుని సీఐని సస్పెండ్ చేయించడం చూస్తే అధికారులు అధికార పార్టీకి మధ్య ఉన్న దూరాన్ని మరింత పెద్దది చేయటం ఖాయమని భావిస్తున్నాయి పార్టీ శ్రేణులు. కమలం పార్టీ వచ్చే ఎన్నికల నాటికి కత్తి దుయ్యటానికైనా సిద్దమేనన్న సంకేతాలు పార్టీ శ్రేణులకు ఆందోళన కలిగిస్తున్నాయి. తమ ప్రధాన ప్రత్యర్థి వైసీపీకి బీజేపీ దగ్గరవుతుందేమోనన్న ఆందోళన టీడీపీని భయపెడుతోంది. ఈ నేపథ్యంలో పార్టీ నేతలు బీజేపీపై చేసిన విమర్శలు కమలనాథుల నుంచి ధీటుగా జవాబు రావటానికి దారితీశాయి. బీజేపీతో పొత్తు వల్లే తన మెజారిటీ తగ్గిందన్న విజయవాడ ఎంపీ కేశినేని నాని వ్యాఖ్యలు అగ్గిరాజేశాయి.
ఆ రోజు బీజేపీతో కలగపోయి ఉంటే నాకు 1,25,000 ఎంపీగా మెజార్టీ వచ్చేది, కానీ ఇప్పుడు 76,000 వచ్చింది. అది కూడా చెప్తున్నా, రేపు రాబోయే ఎన్నికల్లో ఎంపీ ఖచ్చితంగా 3 లక్షల పైన మెజార్టీతో ఈ విజయవాడ సీటు గెలవడం ఖాయం.
నాని వ్యాఖ్యలపై స్పందించిన సీఎం చంద్రబాబు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని సూచించారు. ఏపీలో కమలనాథులు తెలుగు తమ్ముళ్ల మధ్య మాటల దాడి రెండు పార్టీల మధ్య గ్యాప్ పెంచింది. ఇలాంటి వరుస ఘటనలు బాబుకు తలనొప్పిగా మారాయి. వరుస ఘటనలు దేనికి సంకేతం? ఆగస్టు సంక్షోభం 2 నెలలు అడ్వాన్స్గా వచ్చిందా అన్న అనుమానాలు బలపడుతున్నాయి.
ఆగస్టు నెల అంటే టీడీపీ శ్రేణుల్లో ఆందోళన కనిపిస్తుంది. గతంలో ఆగస్టు సంక్షోభం తలెత్తిన నాటి నుంచి ప్రతి ఆగస్టుకు ఏదో ఒక ప్రతికూల పరిణామాలు పార్టీకి ఎదురవుతున్నాయి. దీంతో ఆగస్టు అంటే టీడీపీ నేతలకు వణుకని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఏపీలో నెలకొన్న పరిణామాలు చూస్తే 2 నెలల ముందే చంద్రబాబుకు గడ్డు పరిస్థితులు వచ్చినట్లు కనిపిస్తోంది.
ఆగస్టు అంటే పసుపు పార్టీకి వెన్నులో వణుకే. తమ్ముళ్లను కలవరానికి గురిచేస్తున్న ఆగస్టు సంక్షోభాలు. ఈసారి 2 నెలల ముందే కల్లోలమా? కలవరానికి గురిచేస్తున్న మే నెల. ఆగస్టు వచ్చిందంటే తెలుగుదేశం పార్టీకి వణుకే. గత చరిత్రను చూస్తే అది 100కి 100 పాళ్లు నిజమని తేలుతోంది. 1984లో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఆపరేషన్ కోసం విదేశాలకు వెళ్తే నాదెండ్ల భాస్కర్రావు సీఎం పగ్గాలు చేపట్టడం పార్టీలో సంక్షోభానికి దారితీసింది. ఎన్టీఆర్ మళ్లీ తన శక్తియుక్తులతో తిరిగి అధికారాన్ని చేపట్టినప్పటికీ పార్టీకి ఆగస్టు అంటే అష్టకష్టాలేనన్న సంకేతాలు వెళ్లిపోయాయి.
సరిగ్గా 10 ఏళ్లకు మరో పెద్ద సంక్షోభం పార్టీలో తలెత్తింది. 1994 ఆగస్టులో నాటి సీఎం ఎన్టీఆర్ను పదవీచ్యుతుణ్ణి చేసి ముఖ్యమంత్రి పీఠాన్ని చంద్రబాబు దక్కించుకోవటం అప్పట్లో పెద్ద సంచలనం. దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచిన ఈ ఘటన పార్టీని రెండుగా చీల్చింది. ఆ తర్వాత మరికొంత వర్గపోరుకు దారితీసింది. తర్వాత 1999లో రెండోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నెమ్మదిగా పార్టీని తన గ్రిప్లోకి తెచ్చుకున్నారు. అప్పటి వరకు చంద్రబాబు సైతం ఎటువంటి ముప్పు వాటిల్లుతుందోనన్న భయంతోనే గడిపేవారు. పార్టీలో అంతగా ప్రభావం చూపింది ఆగస్టు సంక్షోభం. ఆ తర్వాత భారీ కుదుపులు లేకపోయినా ప్రతి ఆగస్టుకి పార్టీకి ఏదో ఒక గడ్డు సమస్య ఎదురవుతూ ఉంది. ఇలా సంక్షోభాలను దాటుకుంటూ వస్తోన్న టీడీపీకి ఆగస్టు అంటే హడలే. అయితే ఈ ఏడాది ఇంకా ఆగస్టు నెల రాకుండానే కుదుపులు స్టార్ట్ అయ్యాయి. ఆగస్టుకు 2 నెలల ముందే మే నెలలో పార్టీకి గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. ఎన్నికల హామీలను అమలు చేయలేక ఇబ్బందులు పడుతున్న టీడీపీకి పార్టీలో అంతర్గతంగా నెలకొన్న అసంతృప్తి, వైసీపీ వలసలు పార్టీని బజారున పడేస్తున్నాయి. ఇవన్నీ కూడా మే నెలలో చోటు చేసుకోవటం ఆగస్టు సంక్షోభం 2 నెలల ముందే వచ్చిందా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి.